భారత జట్టు మాజీ కెప్టెన్ sourav ganguly ఈరోజు తన పుట్టినరోజును జరుపుకుంటున్నాడు. దాదాగా పేరొందిన గంగూలీ నేటితో 52వ ఏట అడుగుపెట్టారు. అత్యంత విజయవంతమైన కెప్టెన్లో గంగూలీ ఒకరు కావటం గమనార్హం. అతని కెప్టెన్సీలో టీమిండియా ఎన్నో చిరస్మరణీయమైన మరియు చారిత్రాత్మక మ్యాచ్లను గెలుచుకుంది. దాదా కెప్టెన్సీలో చాలామంది యువాటగాళ్లు తమ కెరీర్ను ప్రారంభించి స్టార్లుగా ఎదిగారు. virender sehwag మరియు ఎంఎస్ ధోనీలు స్టార్లుగా మార్చటంలో sourav ganguly కీలక పాత్ర పోషించాడు. టీమిండియా మాజీ ఓపెనర్ virender sehwag ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ sourav ganguly తన మరియు ధోనీ కోసం తన స్థానాన్ని విడిచిపెట్టాడని గుర్తు చేసుకున్నాడు. దాదా మొదట నా కోసం ఓపెనింగ్ స్థానాన్ని వదులుకున్నాడని, ఆపై ఎంఎస్ ధోనీకి మూడవ స్థానాన్ని వదిలిపెట్టాడని వీరు చెప్పాడు. ధోనీ మూడవ నంబర్లో కాకుండా ఆరవ నంబర్లో బ్యాటింగ్కు వచ్చి ఉంటే ధోనీ ఇప్పుడు అంత గొప్ప ఆటగాడిగా పేరొందేవాడు కాదేమోనని అభిప్రాయపడ్డాడు. గంగూలీ కూడా ఒక ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని ప్రస్తావించాడు. sourav ganguly టీమిండియా తరపున 113 టెస్టులు, 311 వన్డేలు ఆడాడు. టెస్టుల్లో 42.2 సగటుతో బ్యాటింగ్ చేస్తూ 7212 పరుగులు చేశాడు. ఈ సమయంలో అతను 16 సెంచరీలు మరియు 35 అర్ధ సెంచరీలు చేశాడు. 311 వన్డే మ్యాచ్ల్లో గంగూలీ 41 సగటుతో 11,363 పరుగులు చేశాడు. గంగూలీ వన్డేలో 22 సెంచరీలు, 72 హాఫ్ సెంచరీలు చేశాడు. ఇది కాకుండా గంగూలీ కొన్నేళ్లు ఐపీఎల్ కూడా ఆడాడు. ఐపీఎల్లో 59 మ్యాచ్లు ఆడి 1349 పరుగులు చేశాడు. ఇందులో 7 అర్ధ సెంచరీలు ఉన్నాయి. ఇక తన క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత దాదా బీసీసీఐ చీఫ్గా కూడా సేవలందించాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.